చరిత్ర పరిరక్షణకు కృషి చేయండి జాతీయ స్థాయిలో సైకిల్ యాత్ర నిర్వహిస్తున్న బృందానికి చెందిన యువకుడు పరాగ్ మైతీ కోరారు జాతీయ పక్షుల దినోత్సవం సందర్భంగా విశాఖ నగరంలో మురళీనగర్ మిది తోటల పెంపకం ద్వారా నిర్వహించిన సమావేశంలో ఆయన పాల్గొని ప్రసంగించారు జాతీయ పక్షుల దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరూ పక్షులను హాయిగా జీవింపజేయాలని పిలుపునిచ్చారు ప్రకృతి ఆధారంగా జీవించే మనం ప్రకృతి వనరులు కాపాడుకోవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు దీన్ని దృష్టిలో ఉంచుకుని తాము బృందం విభిన్న రాష్ట్రాల్లో సైకిల్ యాత్ర నిర్వహిస్తున్నామని చెప్పారు ఇప్పటి వరకు నాలుగు రాష్ట్రాల్లో నాలుగు వేల కిలోమీటర్లు సైక్లింగ్ చేశామని ఇంకో వెయ్యి కిలోమీటర్ల యాత్ర ఒరిస్సాలో నిర్వహించాల్సి ఉందని చెప్పారు అనంతరం కలకత్తా చేరుకుంటామని వివరించారు ఈ కార్యక్రమంలో మిది తోటలు పెంచే వారంతా మాట్లాడుతూ అందరు కృషి చేద్దామని అన్నారు ఇటు ఆరోగ్యానికి అటు ఆదాయానికి ఉపకరించే మిది తోటల మీద ప్రాంత తమ ప్రాంతానికి చెందిన అందరికీ అవగాహన కల్పించేందుకు పలు కార్యక్రమాలను నిర్వహిస్తామని అన్నారు ఈ కార్యక్రమంలో గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జిఓ వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం పలు సూచనలను చేశారు స్ఫూర్తి న్యూస్ విశాఖ సిటీ Maiti, I am from Kolkata, West Bengal and uh, I am cycling to, uh, from Kolkata throughout uh, West Bengal, Jharkhand, Chhattisgarh, Telangana, Andhra Pradesh and Odisha. नाव इन आंध्र प्रदेश आई आई ऑलरेडी कॉम्प्लीटेड झारखंड छत्तीसगढ़ तेलंगाना एंड नाउ इन आंध्र प्रदेश तो आई ट्रेवल बाई साइकिल फॉर द प्लैनेटरी फाउंडेशन तो वी हैव द मोटो की सेव द प्लैनेट हुई आई एम फ्रॉम द प्लैनेटरी फाउंडशन वी वर्किंग ऑन द इनवामेंटल अवेरनेस कैंपेन एक्चुअली तो आई एम डूइंग अ कैम्पेन ऑल ओवर द इंडिया फॉर द सेव द प्लैनेट तो Uh, we are, uh, our motto is to aware uh, the people about the uh, pollution. actually so that uh, comes under soil pollution, air pollution, water pollution, and also big problem is the plastic pollution. So that's the main coverage uh, in the street And I also mainly covered uh, West Bengal and Jha, uh, Jharkhand and Chhattisgarh. Uh, that's a big, uh, because uh, the, that's a big problem. द अंडर वटर शॉर्टेजुअल इन झारखंड अंड छत्तीसगढ़ तो आई स्पेशली विजिटेड इन झारखंड छत्तीसगढ़ टू एवर्ड पीपल टू रीसैकल द अंडर वाटर प्रपंच पक्ष ఈ రోజు రత్నం సార్ అందరికీ పిచ్చుకుల గుళ్ళు ఇక్కడ పంచడం జరిగింది పిచ్చుకుల వల్ల మనకి ఎంతో ఉపయోగం ఉందండి పర్యావరణకి ఎంతో రక్షణ కల్పిస్తాయి అవి అవి ఇప్పుడు ఈ సెల్ టవర్స్ వల్ల అంతరించిపోతున్నాయి కదా వాటిని మళ్ళీ మనం అభివృద్ధి చేయాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది సో దాంట్లో భాగంగా రత్నం సార్ ఈరోజు పంచిన గోళ్ళతో మేము అవి మా ఇంట్లో ఏర్పాటు చేసుకొని పక్షుల్ని ఆహ్వానించాలనుకుంటున్నాము సో అందరూ ఇలాగే పర్యావరణ పరిరక్షణ కోసం పాటుపడే పిచ్చుకల్ని ప్రోత్సహించాలని కోరుకుంటున్నాము నమస్తే అండి నా పేరు నాదెల్ల జ్యోతి ఈరోజు ప్రపంచ పక్షుల దినోత్సవం అంటే పర్యావరణాన్ని ఎంతగానో కాపాడే పక్షుల్ని కాపాడవలసిన బాధ్యత మనందరి మీద ఉంది అలాగే అందులో ముఖ్యంగా పిచ్చుకలు అనేది రైతులకు నేస్తాల కింద ఉంటాయి అవి ఎలా అంటే పంట పొలాల్లో ఉన్నటువంటి పురుగులను తినేసి రైతులకి హెల్ప్ చేసే విధంగా ఉంటాయి దాని ద్వారా ఏంటంటే రైతులు అధిక దిగుబడిని పెంపొందించడంతో పాటు ఈ పిచ్చుకలు అనేది ఒక చోట నుంచి ఇంకొక చోటకి వెళ్ళడం ద్వారా ఏమవుతుందంటే కొత్త మొక్కలు అనేది వృద్ధి చెందుతూ ఉంటాయి కాబట్టి అందరూ కూడా వంతు బాధ్యతగా పిచ్చుకల్ని రకరకాల పక్షుల్ని అన్నిటిని కూడా కాపాడాలి అలాగే ఇలాంటి గూడు అనేది మనం ఒకటి గనక మన ఇంటి దగ్గర పెడితే వచ్చి గూడిని అనేది ఏర్పాటు చేసుకుంటాయి తద్వారా మనం వాటిని కాపాడి వాటికి కావాల్సిన కనీస వసతి అనేది మనం ఇవ్వడం జరుగుతుందని ఈ ప్రపంచ దినోత్సవ ప్రపంచ పక్షుల దినోత్సవం సందర్భంగా కోరుకుంటున్నాం బర్డ్స్ ఇంటర్నేషనల్ నేషనల్ డే అని విన్నానండి బర్డ్స్ అంటే నాకు చాలా ఇష్టం అందరికీ కూడా ఇష్టమే ఉంటుంది ఇవాళ రేపు బర్డ్స్ పెద్దగా కనబట్టం లేదు మా చిన్నప్పుడు ఎన్ని బర్డ్స్ చూసేవాళ్ళం ఇప్పుడు బర్డ్స్ లేకపోతే ఎన్ని ప్రాబ్లమ్స్ అవన్నీ అందరికీ తెలిసే ఉంటుంది చూసి వీలైనంత వరకు మీరు మినిమం మెయిన్ చేస్తారంటే మీ ఇంటి మీద ఇంటి ఇంటి బాల్కనీలో కానీ పైన డాబా పైన కానీ పర్టికులర్లీ ఎండాకాలంలో కంపల్సరీగా ఒక గిన్నెలో నీరు పెట్టి బర్డ్స్కి ఏమైనా కొంచెం తినడానికి మాకు నాకు ఒక ఫ్రెండ్ ఉండేవారండి బ ఉన్నారు బర్డ్స్ అంటే అతనికి చాలా ఇష్టం బర్డ్ వాచర్ అనమాట అతను చెప్పారు ఇవాళ రేపు బర్డ్స్ ముందులాగా ఎందుకు కనబడటం లేదు అన్నది అందరూ ఏది ఆ వేవ్స్ ఇవి ఇవి అంటున్నారు కానీ అతను ఒక చాలా మంచి విషయం చెప్పారండి మా చిన్నప్పుడు ఇంట్లో ఉడియాలు పెట్టడం అది పెట్టడం ఇవి ఆరబెట్టడం ఈ గింజలు ఆరబెట్టడం ధాన్యం లేకపోతే గోధుమలు లేకపోతే ఆవాలు ఇవన్నీ బయట ఆరబెట్టే వాళ్ళం అవి పిచ్చుకలు అప్పుడు ఇప్పుడు తిని చక్కగా బతికేవి ఇవాళ రేపు అపార్ట్మెంట్ కల్చర్ వచ్చాక పిచ్చుకలకి పాపం తినడానికి తిండి లేక గ్రాడ్యువల్లీ తగ్గిపోయి ఒక్క తగ్గిపోతున్నాయి బర్డ్స్ లేకపోతే మే మెనమే ఉండలేవండి బర్డ్స్ ఆర్ అవర్ వన్ పార్ట్ ఆఫ్ అవర్ లైఫ్ సో మీరు అందరూ కూడా వీలైనంత వరకు మీరు ఎంత చేయగలుగుతారో అంత బర్డ్స్ గురించి ఏదో కొంచెం చేయండి ఇట్ విల్ కంట్రిబ్యూట్ టు గ్రోత్ ఇన్ బర్డ్స్ పాపులేషన్ ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అవర్ ఛానల్